అందరికీ నమస్కారం. లోక్సత్తా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, కూకట్పల్లి మాజీ ఎమ్మెల్యే, ఉన్నత విద్యావంతుడైనటువంటి జయప్రకాష్ నారాయణ గారు నిన్నటి రోజున బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి సంపూర్ణ మద్దతు ప్రకటించడం చాలా సంతోషదాయకం. ఎంతో పరిపాలన అవగాహన కలిగినటువంటి నాయకుడు ఆయన. ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, స ఇప్పుడు ఈ రోజున ఏవైతే సంక్షేమ పథకాలు వస్తున్నాయో సంక్షేమ పథకాలు అనేటివి కేవలం వ్యక్తిగతంగా తాత్కాలికంగా పొందే ప్రయోజనాలే తప్ప దానివల్ల మన జీవిత ప్రమాణాలు మారేటువంటి అవకాశమే లేదు. ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు ఇచ్చేటువంటి ఈ యొక్క పథకాల నుంచి వచ్చే సొమ్ము ఏదైతే ఉందో మన పిల్లల జీవితాలను, వాళ్ళ భవిష్యత్తును తాకట్టు పెట్టి తీసుకొచ్చిన సొమ్ము మాత్రమే. అదేది వాళ్ళ ఇళ్ళల్లోంచి తీసుకొచ్చిన సొమ్ము కాదు. అదేవిధంగా ఈ యొక్క మనం కట్టేటువంటి పన్నుల రూపంలో వచ్చేటువంటి డబ్బుల ద్వారానే వాళ్ళు మనకు ఈ పాలకులంతా కూడా ఈ పథకాలు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈసారి ఈ యొక్క పరిస్థితుల్లో రాష్ట్రంలో ఓటు వేసే అవకాశం మనకు ఉందా అనే భయం కూడా మనలో కలుగుతుంది. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలు ఏ విధంగా ఉంటాయని ప్రజలంతా కూడా ఆశ్చర్యంగా వేచి చూస్తున్నారు. ఇక ఎన్నికల కమిషన్ కానీ అధికార యంత్రాంగం కానీ పూర్తిగా పటిష్టంగా ఎన్నికలు నిర్వహించే విధంగా ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. అలాగే చాలామంది ఈవీఎంల పైన అపోహలు పెట్టుకొని ఉన్నారు. ఈవీఎంలను అనుమానించాల్సిన అవసరమే లేదు, కొన్ని కొన్ని లోపాలు ఉన్నమాట వాస్తవమే. ఇక చివరిగా ప్రతి ఒక్క రాష్ట్ర పౌరునికి విన్నపం చేయడం ఏమనగా, ఈ ఎన్నికలను తప్పకుండా మన రాష్ట్రంలో భవిష్యత్తులో మార్పు చెందాలా, యువతకు ఉపాధి కలగాల, మన ఇక్కడ పాలన మారి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన, బీజేపీకి నా సంపూర్ణ మద్దతు అని జేపీ జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం నిజంగా చాలా శుభ సూచకమని నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.